రాష్ట్రంలో ఇటీవల జరిగిన ఓ సంఘటన రాజకీయంగా చర్చకు దారితీసింది. ఫ్రీ బస్సు విషయంలో మాజీ మంత్రి, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. బస్సుల సంఖ్య పెంచాలన్న ఉద్దేశంతో మాట్లాడుతున్న సమయంలో చిన్నగా మాట దొర్లింది. దానికి ఆ తర్వాత ఆయన క్షమాపణలు కూడా చెప్పారు. కానీ ఈ సంఘటన ఓ కొత్త చర్చకు దారితీసింది. రాజకీయపరమైన విమర్శలు, ఆరోపణలు అధికార విపక్ష పార్టీల మధ్య సర్వసాధారణం. అవి పరిధి దాటినప్పుడు చట్టప్రకారం చర్యలు తీసుకోవాలి. చట్టం అందరికీ ఒకేలా ఉండాలి. కానీ కేటీఆర్ వ్యాఖ్యల విషయంలో చట్టం పూర్తిగా అధికార పార్టీ వైపు మళ్లిందనే ఆరోపణలు సర్వత్రా వినిపిస్తున్నాయి. కేటీఆర్ వ్యాఖ్యలపై మంత్రుల నుంచి మహిళా కమిషన్ వరకు ప్రతి ఒక్కరూ స్పందించిన తీరుపై ఇప్పుడు విమర్శలొస్తున్నాయి. సర్కారులో ఉన్నవాళ్లు ఎన్ని బూతులు మాట్లాడినా బాగానే ఉంటుంది. కానీ విపక్షంలో ఉన్నవాళ్లు మాత్రం చిన్నగా నోరు జారినా దాన్ని రాద్ధాంతం చేయాలనే ప్రయత్నం చేస్తున్నట్టుగా కనిపిస్తోంది. ఎందుకంటే మహాభారతంలో నిండు సభలో ద్రౌపదిని కౌరవులు అవమానించినట్లు బీఆర్ఎస్ మహిళా ఎమ్మెల్యేలను స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అవమానించారు. వారున్న చోట అంతా నాశనం అవుతుందన్నట్టుగా మాట్లాడి నిండు సభలో కించపరిచారు.
వెనకాల ఉండే అక్కలు ఇక్కడ ఉండి చెప్పి చెప్పి ఇక్కడ ముంచి అక్కడికి తేలిండ్రు. ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో, ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో జూబ్లీ బస్ స్టాండ్లో కూర్చోవాల్సి వస్తుంది అధ్యక్ష.
అవమానాల పరంపర రేవంత్ రెడ్డితోనే ఆగిపోలేదు. కాంగ్రెస్ ఎమ్మెల్యే దానం నాగేందర్ మరో అడుగు ముందుకేశారు. నోటికొచ్చినట్లు అనరాని మాటలు, నీచమైన బూతులతో ఆడవాళ్లను, తల్లిని అవమానించేలా మాట్లాడారు. ఆయనపై చర్యలు తీసుకోకపోగా ఈ వ్యాఖ్యలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమర్థించారు. దానం నాగేందర్ను వెనకేసుకొచ్చారు.
ఇది హైదరాబాద్కు సంబంధించినటువంటి గతంలో కేటీఆర్ గారు ఎస్ఎన్డిపి ఏ ఊసుకోపోయి అమ్మ బయట కూడా తిరగని కొడుకా మేములని ఏమనుకుంటున్నారా మీరు? ఈ అమ్మ ఏయ్ తోలు తీస్తా కొడుకా, ఒక్కొక్కొంది తోలు తీస్తా ఒక్కొక్కొంది చెప్తున్నా, తోలు తీస్తా. ఏం అరే బయట కూడా తిరగని అని చెప్తున్నా నేను. రారా.
ముప్పై ఏండ్ల నుంచి వారు ప్రజాప్రతినిధి, నాకు తెలిసి మీకు కూడా తెలుసు. ఈ నగరంలో ప్రతి సందు తెలిసినోడు, నగరంలో ప్రతి సమస్య తెలిసినోడు, ఈ నగరం నుంచి మంత్రిగా పనిచేసినోడు, పార్టీ అధ్యక్షుడిగా పనిచేసినోడు, జాతీయ స్థాయిలో ఈ నగరానికి ఏం అవసరం ఉందో గుర్తించినోడు మీరు అవకాశం ఇచ్చారు. ఆయన మాట్లాడితే తప్పేముంది అధ్యక్ష? ఈ సభలో ఏ సభ్యుడైనా తమరు అనుమతి ఇచ్చినప్పుడు తమ ప్రాంతానికి సంబంధించిన సమస్యల మీద మాట్లాడతారు అధ్యక్ష.
ఈ వ్యవహారమంతా నిండు అసెంబ్లీలోనే జరిగింది. అంతా లైవ్లో ప్రపంచమంతా చూసింది. ఆనాడు ఇదే అధికార కాంగ్రెస్ పార్టీకి చెందిన మంత్రులు, మహిళా ఎమ్మెల్యేలు కూడా సభలోనే ఉన్నారు. వాళ్లంతా కూడా రేవంత్ దానం వ్యాఖ్యలను ఖండించాల్సింది పోయి బీఆర్ఎస్ మహిళా ఎమ్మెల్యేలపైనే ఎదురు దాడి చేశారు. సాటి మహిళలు, ప్రజాప్రతినిధులకు సభలో అవమానం జరిగితే ఎవరూ కూడా సంఘీభావం తెలపకపోవడంపై తీవ్ర విమర్శలొచ్చాయి. ఆనాడు మహిళా కమిషన్ అయినా జోక్యం చేసుకుంటుందని అంతా భావించారు. కానీ ఆ వ్యవస్థ కూడా పూర్తిగా సైలెంట్ అయిపోయింది. ఇప్పటి వరకు ఆ ఘటనపై స్పందించలేదు. అసెంబ్లీలో జరిగిన ఘటన ఒక్కటే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అనేక దారుణాలు జరిగాయి. కామాంధులు చిన్నారులను చిదిమేశారు. దళిత ఆడబిడ్డలపై పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగించారు. గురుకుల పాఠశాలల్లో కనీస సౌకర్యాలు లేవని అమ్మాయిలు అర్ధరాత్రి పాదయాత్ర చేయాల్సిన దుస్థితి రాష్ట్రంలో ఉంది. వీటిలో ఏ ఒక్క ఘటనపై కూడా మహిళా కమిషన్ గాని, మహిళా మంత్రులు, అధికార పార్టీ మహిళా ఎమ్మెల్యేలు గాని నోరు మెదపలేదు. దీనిపైన సర్వత్రా ఆగ్రహం వ్యక్తమైంది. కానీ కేటీఆర్ వ్యాఖ్యల విషయంలో నిమిషాల వ్యవధిలో మంత్రులు మాట్లాడడం, ఎమ్మెల్యేలు వీడియోలు రిలీజ్ చేయడం, కాసేపట్లోనే మహిళా కమిషన్ సుమోటోగా స్వీకరించడం చకచకా జరిగిపోయాయి.
హైదరాబాదు లేదా వరంగల్ నుంచి హైదరాబాదు ఇట్లాంటి క్రమంలో వాళ్ళు ఏదైనా మార్కెట్లో కొనుక్కొని ఇంటికి పోయేసరికి పొద్దుపోతుంది, చీకటి అవుతుంది, మళ్ళీ అదే పని కదా అనుకొని వాళ్ళ బ్యాగులో ఉన్నది వాళ్ళు కూర్చున్న సీట్ కాడనే ఎల్లిపాయలు ఒలుచుకుంటున్నారు, లేకుంటే ఏదో కుట్టుకున్నారు, ఏదో వాళ్ళు ఉన్న సీట్ కాడ వాళ్ళు ఏదో పని చేస్తారు. క్రమశిక్షణగా బస్సులలో ప్రయాణం చేయండి, ఇతరులకు ఇబ్బంది కలగకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే తప్పేంది అని నేను అడిగినందుకు ఇవాళ తెలంగాణ మహిళలను బ్రేక్ డాన్సులు చేసుకోనియండి అంటే ఆ పదము అనేది నీ నోటికెట్లొచ్చింది కేటీఆర్ అని నేను అడుగుతాను. కాబట్టి తెలంగాణ మహిళలకు ఈరోజు క్షమాపణ చెప్పాల్సిన అవసరం కేటీఆర్కు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి ఉందని తెలియజేస్తా ఉన్నా.
పది సంవత్సరాలుగా ఒక ప్రభుత్వంలో ఉండి మంత్రిగా ఉండి ఈరోజు మహిళలు అనేటువంటి గౌరవం ఏమాత్రం లేకుండా మహిళలను మరి రికార్డ్ డ్యాన్సులు, బ్రేక్ డ్యాన్సులు చేసుకోండి అని యథాలాపంగా అన్నాను అనేటువంటి మాట ఈరోజు చెప్పడం ఏదైతే ఉందో చాలా బాధాకరం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఆయన ఆయనను కన్నది ఒక మహిళ, ఆయన తోడబుట్టింది ఒక మహిళ, ఆయన చేసుకున్న భార్య ఒక మహిళ, ఆయన కన్న కూతురు కూడా ఒక మహిళ. అటువంటి వ్యక్తి ఒక మహిళలను కించపరిచే విధంగా మాట్లాడడం, లక్షలాది తెలంగాణ ప్రజలను, ఆడబిడ్డలను ఈరోజు ఉద్దేశించి ఆ మాట మాట్లాడడం వాళ్ళందరినీ కూడా అవమానపరిచినట్టు ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు బాధపడతా ఉన్నారు. ఏదో చెప్పుతో కొట్టి అందరి ముందట మరి వెనకాలకు వచ్చి సారీ చెప్పినట్టుగా పబ్లిక్గా మహిళలను మరి రికార్డ్ డ్యాన్సులు, బ్రేక్ డ్యాన్సులు చేసుకోండి అనేటువంటి మాట మాట్లాడి మళ్ళీ ఏదో ట్విట్టర్లో సారీ అని చెప్పి నేను సారీ చెప్పాను అనేటువంటి మాట కూడా మాట్లాడడం కరెక్ట్ కాదు.
అయితే కాంగ్రెస్ పార్టీ ఇంత హడావుడి చేయడంపై బీఆర్ఎస్ మహిళా నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదంతా కుట్రపూరితంగానే జరుగుతోందని వారంటున్నారు. క్షమాపణలు చెప్పిన తర్వాత కూడా రాజకీయమేంటని ప్రశ్నిస్తున్నారు. దేవాలయం లాంటి శాసనసభలో మహిళా సభ్యులను అవమానించినప్పుడు వీళ్లంతా ఎక్కడికి పోయారని అడుగుతున్నారు. సీఎం రేవంత్ రెడ్డికి, దానం నాగేందర్కు ఎందుకు నోటీసులు ఇవ్వలేదని ప్రశ్నిస్తున్నారు. వాళ్లు సొంత పార్టీ వాళ్లు కాబట్టి మహిళలను ఎన్ని బూతులు తిట్టినా వినపడనట్టుగా నటించారనే విమర్శలు చేస్తున్నారు. మహిళా కమిషన్ కూడా మహిళల కోసం కాకుండా అధికార పార్టీ కోసం పనిచేస్తోందన్న ఆరోపణలు కూడా వస్తున్నాయి. మరోవైపు బస్సులో ప్రయాణించే మహిళలు కూడా దీనిపై మండిపడుతున్నారు. బస్సులు పెంచకుండా ఇబ్బందులు పెడుతున్న సర్కార్ను ప్రశ్నించినందుకు కేసు పెట్టడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఫ్రీ బస్సులు పెంచకుండా తాము బస్సుల్లో సీట్లు దొరక్క కొట్లాడుకుంటున్నా సర్కార్ పట్టించుకోలేదని ఫైర్ అవుతున్నారు. అప్పుడు కూడా పోయింది మహిళల పరువనే విషయాన్ని మరిచిపోయారా అని ఇటు సర్కార్ను అటు మహిళా కమిషన్ను ప్రశ్నిస్తున్నారు.